ఇప్పుడు ఆముదంని కూడా ఒక విష పదార్థంగా మార్చి, అంటే రైజిన్ లా మార్చి అలా దాని రైజిన్ యొక్క ఆనవాళ్ళని మనం ఎలా అర్థం చేసుకోవాలి సార్? టెర్రరిస్టుల చేతికి చిక్కింది అంటే సైనైడ్ కి రైజిన్ కి.
ఇప్పుడు ఆ రిజిన్ అనే ఒక పదార్థం అండి. అది ఆముదం గింజల్లో సహజంగా ఉండే పదార్థం అది. అంటే ఆముదం నూనె తీసిన తర్వాత నూనెలో అయితే ఉండదు ఆ రిజిన్ అనేది.
Okay
ఆ పిట్ అనేది ఉంటుంది కదా, దాంతో 5 to 10% resin అనేది ఉంటుంది. దీన్ని బాగా రిఫైన్ చేసి ఇంజెక్టబుల్గా కూడా తయారు చేస్తారు.
okay
ఒక ఇంజెక్షన్లో 1 నుంచి 10 మైక్రోగ్రాములు, మైక్రోగ్రామ్ అంటే మిల్లీగ్రాములు 1000 వంతు, అంత ఇస్తే కూడా ప్రాణాపాయం.
okay
0.2 to 0.7 milligram injection ఇస్తే చచ్చిపోతారు మనుషులు. అంత టాక్సిక్ పదార్థం అది. బొటులినం తర్వాత అంత టాక్సిక్ పదార్థం రిజినే.
okay.
దీన్ని సులభంగా తీయచ్చు. మన బొటులినం అయితే బొటులినం క్రిముల్ని పెంచాలా, అనరోబిక్ కల్చర్లో మళ్ళీ అదంతా తయారు చేయాలి. ఆ కష్టమేం లేదు దీంట్లో, సులభంగా రిజిన్ బయటకు తీయచ్చు. ఆముదం గింజలు కొరత ఏముంది? మన దేశంలో రైతులు బతకటానికి ఆముదం అమ్ముకుంటారు. ఆముదం నూనె కోసము ఆముదం నూనె అనేక పరిశ్రమలు వాడతారు, లూబ్రికెంట్స్లో వాడతారు, ఇలాగే సముద్రాల్లో డ్రిల్లింగ్ చేయడానికి దగ్గర వాడతారు.
అవును.
అలా వాడతారు కాబట్టి రైతులు బతకటానికి ఆముదాలు పండిస్తారు. ఒక 2-3 ఆముదం గింజలు చప్పరించి మొత్తం నవ్వులుకొని తిన్నా కూడా ప్రాణానికి అపాయమేనండి. ఆముదం గింజలతో కూడా ప్రమాదమే. అంత ప్రమాదకరమైన పదార్థాన్ని ఎందుకు తయారు చేస్తారంటే అసలు ఎక్కడ చూడాలి మనం? అసలు ప్రభుత్వాలే కొన్ని యుద్ధాల్లో భాగం కింద రసాయనిక ఆయుధాల కిందనే దాన్ని తయారు చేయడం మొదలెట్టిన తర్వాత అది ప్రజలకు నష్టం చేయాలనుకున్న వాళ్ళ చేతుల్లో పెడితే అట్లా ఉపయోగించరా వాళ్ళు? ప్రభుత్వాలు యుద్ధాలని ఆలోచనలో ఇట్లాంటి ఆయుధాలు తయారు చేయటం, ఇట్లాంటి ఆయుధం వాళ్ళ చేతుల్లో పడుతుంది. పైగా రిసిన్ తయారు చేయడం చాలా సులభం కదా. ఇది డైరెక్ట్గా ప్రోటీన్ సింథసిస్ అనే దాని మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. అంటే మనకి న్యూక్లియస్లో జీన్స్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ కణంలోకి వచ్చి కణం ప్రోటీన్స్ తయారు చేయాలి. నిరంతరం ప్రోటీన్స్ తయారైతేనే ఉంటాయి బాడీలో. మన రోగనిరోధక శక్తి పనికొచ్చేది కూడా ప్రోటీన్సే.
అవును.
ప్రోటీన్ సింథసిస్ ఆగిపోతే కిడ్నీ, లివర్ రెండు ఆగిపోతాయి. ఇటు వరుసగా ఆ లక్షణాలు వచ్చి 48 గంటల నుంచి 72 గంటల్లో నాజియా, వామిటింగు, రక్త విరేచనాలు ఇలాంటివన్నీ వచ్చేసి ప్రాణాపాయం జరిగే అవకాశం ఉంది.
అంటే ఆహారంలో కల్పించినా ఇచ్చే అవకాశం ఉందా సార్?
ఓరల్గా తిన్నా కూడా ప్రమాదమే.
అంటే ఎవరైనా చంపాలి అనుకున్నప్పుడు ఇలా చేస్తే చాలా డేంజర్ కదా.
మరి రీజన్ ఇస్తే తేలిగ్గా చంపచ్చు. ఏమైనా ఆహారంలో కలిపేయడం కూడా కష్టమేం కాదు.
ప్రమాదకరమైన పదార్థం అది.
ఇప్పుడు పబ్లిక్కి అందుబాటులో ఉంది అనుకోవచ్చా అది? ఇప్పుడు అందరికీ ఆందోళన కలిగించాలి.
ఏ పబ్లిక్ అందుబాటులో ఏముందండి, 4-5 ఆముదం గింజలు పట్టుకొచ్చి మెత్తగా నలగొట్టి అన్నంలో కలిపేస్తే అయిపోయింది కదా.
అచ్చా!
ఆ పదార్థాన్ని సెపరేట్గా తెచ్చేది ఏముంది, ఆముదం గింజలు ఉంటాయి కదా మన వేరుశనగ విత్తనాలాగా.
అవును.
ఆ గింజల్లో ఒక 4-5 నలగొట్టి ఆ మెత్తగా పొడి చేసి అన్నంలో కలిపేస్తే అయిపోయింది కదా.
అంత డేంజర్.
అంత డేంజర్ అది. అంటే మన పక్కనే ఉంటుంది, మనం దాన్ని అటు తినం కాబట్టి బతుకున్నాం.
ఓకే.
అట్లా కానీ కల్తీ అయినా తిన్న ప్రమాదమే కదా.
అవును. అవును. సార్ ఇప్పుడు
మనం అన్ని మన చుట్టూ డేంజర్లో పెట్టుకొని బతుకుతూ ఉంటామండి. మన పక్కనే ఉంటాయి ప్రాణం తీసేవి.
అవును.
తెలివితో వాడుకుంటే మనకు ఉపయోగపడతాయి, తెలివి లేకుండా వాడుకుంటే ప్రాణాలు తీస్తాయి.